చూస్తున్నాం. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు నామినేషన్ గడువు ముగిసింది. బీజేపీ, ఎంఐఎం అభ్యర్థులతో పాటు ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. బీజేపీ తరపున గౌతమ్ రావు నామినేషన్ దాఖలు చేయగా ఎంఐఎం తరపున మీర్జా రియాజ్ ఉల్ హసన్ ఎఫెంది నామినేషన్ వేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్కు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు దూరంగా ఉన్నాయి. కాంగ్రెస్ మద్దతుతో ఎంఐఎం ఏకగ్రీవం అవుతుందనుకున్న సమయంలో బీజేపీ రంగంలోకి దిగింది. బీజేపీ నామినేషన్ వేయడంతో ఎమ్మెల్సీ ఎన్నిక అనివార్యమైంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. స్వామి.
Murali, Hyderabad local body M L C ఎన్నికలకు సంబంధించి ఈ రోజు నామినేషన్ గడువు ముగియడంతో కూడా రెండు నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. ఒకటి భారతీయ జనతా పార్టీ నుంచి గౌతమ్ రావు ఒక నామినేషన్ వేశారు. ఇటు ఎంఐఎం పార్టీ నుంచి ఇప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రియాజుల్ హసన్ అఫెండి ఒక నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు మళ్ళీ సిట్టింగ్ ఎంపీకే ఎంఐఎం పార్టీ కూడా అవకాశం ఇచ్చింది. వాళ్ళకున్న బలం ప్రకారం ఎంఐఎంకే ఈ స్థానం ఏకగ్రీవం అవుతుందని చెప్పేసి అందరూ అనుకుంటున్న వేళ అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ రంగంలో దిగింది. జిహెచ్ఎంసీ పరిధిలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ కార్పొరేషన్ కార్పొరేటర్ సీట్లు, మరోవైపు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. దీంతో ఎంపీ సీట్లు కూడా ఉన్నాయి. దీంతో ఏకగ్రీవం ఎంఐఎంకు కానివద్దన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ రంగంలో దిగింది. ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ, ఇటు ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పోటీ నుంచి దూరం తప్పుకున్నాయి. దీంతో ఇప్పుడు రెండు పార్టీలే బీజేపీ, ఎంఐఎం రెండు ముఖాముఖిగా ఏర్పడనున్నాయి. మరో ఇద్దరు అభ్యర్థులు ఇండిపెండెంట్ అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. మొత్తానికైతే ఆ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి బలం ప్రకారం హైదరా హైదరాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎంఐఎం అభ్యర్థికే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ ఏం చేస్తుందో అంత అబ్జర్వ్ చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం కు సపోర్ట్ చేసే అవకాశం కనబడుతుంది. దీంతో ఇది ఎంఐఎం కి ఏకగ్రీవం అవుతున్న వేళ ఒకవైపు కాంగ్రెస్ ఒకవైపు కాంగ్రెస్ కు బీజేపీ బీఆర్ఎస్ కు షాకిస్తూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గౌతమ్ రావుని రంగంలో దింపారు. దీంతో గౌతమ్ రావు పోటీలో నిలిచారు. దీంతో ఇప్పుడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మొత్తానికైతే హైదరాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఇప్పుడు రసవత్తర రాజకీయమే తెరపై వచ్చిందని చెప్పుకోవచ్చు. దీంతో కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు కూడా ఓటు హక్కు కల్పించారు. దీంతో వాళ్ళందరూ కూడా ఎలక్షన్స్ ఇప్పుడు ఎవరి వైపు ఓటు వేస్తారన్నది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఇటు భారతీయ జనతా పార్టీ, మరోవైపు ఎంఐఎం ఇప్పుడు ముఖాముఖిగా తలపడబోతున్నాయి. మురళి.